హలో అందరికీ కార్తీక పౌర్ణమి శుభాకాంక్షలు. మేమైతే కార్తీక మాసంలో నది స్నానం చేయడానికి అయితే కార్తీక పౌర్ణమి రోజు నదికి అయితే వెళ్ళినాము. ప్రతి కార్తీక పౌర్ణమి రోజు మేమైతే ఎవ్రీ ఇయర్ అన్నమాట ఇలాగే చేస్తాము. కార్తీక మాసం అంటే పౌర్ణమి రోజు ఖచ్చితంగా నది స్నానం అయితే చేసి ఇంక అక్కడే శివయ్య ఫోటో పెట్టుకొని ఇంక అక్కడ శివయ్యకు ఫోటోకు పూజ చేసి ఇంకా దీపారాధన అయితే చేస్తాము. అలాగే నదిలో కూడా దీపాలు వదిలేసి గంగమ్మకు పసుపు కుంకుమ హారతి అయితే ఇస్తామన్నమాట. ఇది ఇప్పుడు కాదు, చాలా నేను చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నా. మా ఇంట్లో అయితే కార్తీక మాసంలో చాలా స్పెషల్ అన్నమాట. మా తాతయ్య అయితే అందరినీ పొద్దున్నే లేపి 4 గంటలకి అందరం ఇంకా బట్టలు తీసుకొని పూజ సామాన్ తీసుకొని ఇంకా నది దగ్గరకన్నా లేదంటే బోర్లు ఉంటాయి కదా అక్కడికైతే వెళ్తుంటిమి. కానీ చాలా వరకు అయితే ఇలా నది స్నానం అయితే చేస్తుంటిమి. వాగు దగ్గరికి వెళ్ళి చాలా మంచిగా ఉంటుండే అసలు. అయితే మేము చిన్నగా ఉన్నప్పటి నుంచి ప్రతి కార్తీక మాసం అంటే ఎప్పుడు అయినా సరే మా ఇంట్లో ఒకే ఒక ఫోటో పెడతారు, అది శివుడిది. అలాగే గంగమ్మ తల్లి అన్నమాట. శివయ్య ఫోటో ఉంది. అది నా చిన్నగా ఉన్నప్పటి నుంచి చూస్తున్నా. అంటే అప్పటికి చాలా అంటే ముందే కొన్నారన్నమాట ఫోటో. ప్రతి కార్తీక మాసంలో అదే ఫోటో పెట్టి ఇప్పటికీ దీపం అయితే పెడుతున్నారు. ఇది ఇంక ఎప్పుడు కార్తీక మాసం వచ్చినా కానీ ఇదే ఫోటో పెట్టి అయితే మేము పూజ అయితే చేసుకుంటాము.
ఇంకా ఇక్కడ పూజ అయిపోయిన తర్వాత ఇంటికి వెళ్ళి ఇంట్లో దీపారాధన అయితే చేసుకుంటాము అందరం కలిసి.